ఒక వస్త్రంపై చిత్రీకరించే ఒక అందమైన కళ ఏదైనా ఉంది అని అంటే అదే కలంకారీ కళ.
మనము హాట్ వాటర్లో వేసేసిన తర్వాత స్టార్చ్ అనేది అంతా మనకి రిమూవ్ అయిపోతుంది. మనకి ఈ శారీకి ఎంత పడుతుందో అంత కరక్కాయ వాటర్ వేసి డిప్ చేయడమే. కరక్కాయ కలర్ అనేది ఆ శారీకి మొత్తము గట్టిగా పడుతుంది.
ఓకే.
ఇప్పుడు మనము ఈ విధంగా పాలల్లో అనేది పూర్తిగా డిప్ చేసుకోవాలి.
ఓహో,
శారీ పిండినప్పుడు ఓన్లీ వాటరే వస్తుంది, కానీ దాంట్లో ఉండే వెన్న అయితే అలాగే ఉండిపోతుంది శారీకి.
రాదు.
ఇది వచ్చి Mysore silk, Mysore pure silk tissue work వస్తుంది అనమాట.
Mysore silk.
కలంకారీ అనేది యూజ్ చేసాం. Tissue మీద మన కలంకారీ.
Okay ఓకే
ఇది కంచిపట్టు. కంచిపట్టులో రాముల వారి పట్టాభిషేకం. ఇంత ఫినిషింగ్ వరకు మీకు కైలాష్ కలంకారీలో మాత్రమే దొరుకుతుంది.
okay.
మన దగ్గర ఉన్న శారీస్ అన్నీ వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేస్తాము. ఏది కావాలో అది సెలక్షన్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఆప్షన్ అయితే ఉంది.
Up to
8,500 నుంచి మనకి 34,500 వరకు ఉంటుంది.
34,500.
10% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
మీరు ఓన్లీ డ్రై క్లీనింగ్ పెట్టుకున్నారంటే ఒక 100-200 ఇయర్స్ ఎక్కడికి పోదు.
నమస్కారం, welcome to iDream media. నేను మీ విజిత. ఒకప్పటి కాలంలో ఒక కాటన్ పైన మాత్రమే మనకి kalamkari designs అన్నీ కూడా మనం చూస్తూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు పట్టు నుంచి, కంచి పట్టు నుంచి మనకు కాటన్ వరకు రకరకాల ఫ్యాబ్రిక్స్లో మనకి కలంకారీ అనేది మనం ముందుకు వచ్చింది. దాని గురించి మనం మాట్లాడి తెలుసుకుందాం. ఇంతకీ నేనున్నది ఎక్కడా అనంటే మనకు శ్రీకాళహస్తిలోని కైలాష్ కలంకారీ వాళ్ళ దగ్గర నేనున్నాను. మరి ఈ కైలాష్ కలంకారీకి సంబంధించిన కైలాష్ గారు ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడి ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, వాటి కోసం వాళ్ళు ఎలాంటి శ్రమని వాళ్ళు ఆ చీర రెడీ అవడానికి పడుతున్నారు, అలాంటి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. పదండి. నమస్కారం కైలాష్ గారు.
సార్ నమస్కారం.
కైలాష్ గారు, కలంకారీకి సంబంధించి అంటే మెయిన్ మ్యానుఫ్యాక్చరింగు, అమ్మటము అన్నీ ఎన్నెన్నో షాప్స్ ఉన్నాయి. విశేషంగా కైలాస్ కలంకారీకే ఎందుకు రావాలి అంటే ఏం చెప్తారు?
కైలాష్ కలంకారీకి ఎందుకు రావాలి అంటే మన దగ్గర నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ప్లస్ ఫ్యాబ్రిక్తో పాటు క్వాలిటీ వర్క్ అనేది మన దగ్గర కంపల్సరీ మనము పాటిస్తాం మేడం.
ఓకే.
క్వాలిటీ వర్క్ లేకపోతే మటుకు అది షాప్లోకి అయితే రాదు ఆ ప్రోడక్టు. మన శారీస్లో ఉండే క్వాలిటీ ఎక్కడ కూడా మనకి దొరకదు. Pin to pin detailing work అనేది మనం చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటాం అనమాట.
ఓకే.
అందువల్ల మన షాప్కి ఖచ్చితంగా కస్టమర్లు రావాలి, వస్తున్నారు కూడా. కైలాష్ కలంకారీలో ఒక స్పెషల్ ఉంది అనేది చాలామందికి అర్థమవుతుంది.
అంటే స్పెషల్ అయితే ఉంది, కాకపోతే బడ్జెట్ కొంచెం హై రేంజ్లో ఉన్నాయేమో అని నా పర్సనల్ ఫీలింగ్.
అవునవును.
మరి ఇంత బడ్జెట్ పెట్టి తీసుకోవాల్సిన అవసరం ఉందా అనే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇంత బడ్జెట్ అంటే ఇప్పుడు కాంపిటీషన్లో మనకి ఒక 1000 మెంబర్స్ కానీ 2000 మెంబర్స్ ఒక ఫంక్షన్కి పోయినప్పుడు మన స్పెషల్ అట్రాక్షన్ కావాలి అంటే మనకి లేడీసు బ్లౌజ్కి 10,000 కాస్ట్ చేస్తున్నారనమాట.
<chuckles> రైట్.
శారీ కంపల్సరీ ఒక 30,000 40,000 కానీ ఖర్చు పెట్టగలిగితే ఆ 1000 మందిలో మనమే హైలైట్గా అయితే ఉంటాం.
ఓకే. అంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్.
పెళ్లి కూతురు కన్నా అట్రాక్షన్గా ఈ శారీ కట్టుకున్న వాళ్ళే ఉంటారు.
ఓకే.
నేనైతే దానికి గ్యారంటీ అయితే ఇస్తాను.
ఓకే. ఇప్పుడు అంటే మీరు ఓన్లీ మీరే అది రెడీ చేయటము, మీరే సేల్ చేయటమా? ఇంకా ఎవరికన్నా మీరు హోల్సేల్గా రిటైలర్స్కి ఏమన్నా అందించే ప్రయత్నం ఉందా ఆల్రెడీ? ఇంక ముందు చేయబోతున్నారా?
అట్లా ఏమీ లేదు మేడం, మనమే ఓన్గానే మనమే సేల్స్ చేస్తాం.
ఏమీ లేదు.
మనకి ఆన్లైన్లో చేస్తాము, షాప్కి వచ్చిన వాళ్ళకి కూడా మనము ఇస్తామన్నమాట.
ఓకే. ఓకే. అంటే ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు రకాలుగా మన దగ్గర మాత్రమే పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చు.
అవును అవును అవును
ఓకే. మరి అంటే మన దగ్గర క్వాలిటీ బాగుంది అండ్ కలెక్షన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అన్నారు.
అవును అవును.
అసలు ఏంటి డిఫరెంట్ కలెక్షన్ అంటే? అంటే ఒకప్పుడు కాటన్ మాత్రమే కలంకారీలో ఉండేది, ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి అంటున్నారు, కానీ మనకి ఎక్కడ అంత అందుబాటులో ఉండట్లేదు మీరు అన్నట్టుగా. ఏమేమి అందుబాటులో ఉన్నాయి ఫ్యాబ్రిక్ ఇక్కడ?
మన దగ్గర వచ్చి బెంగళూరు సిల్క్ ఒకటి ఉంది, మళ్ళీ వచ్చి టస్సర్ ఫ్యాబ్రిక్ ప్యూర్ టస్సర్లో ఒకటి ఉంది, మళ్ళీ వచ్చి ఇక్కత్ పట్టు ఒకటి ఉంది, కంచి పట్టు ఒకటి ఉంది, మైసూర్ సిల్క్ ఒకటి ఉంది, మళ్ళీ వచ్చి ఇంకా గద్వాల్ శారీస్ ఉన్నాయి.
ఓకే. ఆహా. ఓకే. ఆహా. ఓకే. ఓకే.
ఎట్లా చెప్పుకుంటా పోతే నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే.
ఒక్కొక్క శారీని బట్టి ఒక్కొక్క ఫినిషింగ్ కూడా చాలా అద్భుతంగా వస్తుంది.
ఓకే. మరి ఆ ఫినిషింగ్ ఎలా ఉందో ఒకసారి మనం చూస్తూ మాట్లాడుకుందామా?
ఒకసారి చూడండి మేడం.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికైతే మీకు ఈ ఒక్కసారి చూడండి. ఇది వచ్చి Mysore silk, Mysore pure silk.
Mysore silk. Okay.
ఈ శారీలో మనకి ఇది చూసారా, ఈ జరీ వర్క్, టిష్యూ వర్క్ వస్తుంది అనమాట.
ఓహో.
జరీ ఇది ప్యూర్లో మనము ఈ కలంకారీ అనేది యూజ్ చేసాం.
ఓకే. ఓకే. ఓకే.
కొంతమంది ఫ్యాబ్రిక్ ఒక సింథటిక్ ఫ్యాబ్రిక్ కావాలి, ప్యూర్ కావాలి, ఉండాలి అన్న వాళ్ళకైతే ఈ శారీ ఎక్సలెంట్గా సెట్ అవుతుంది.
అవును. అంటే బాడీ హగ్గింగ్ ఉండేటట్లుగా. అవును.
వర్క్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది, ఒక ఫీల్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది.
అవును.
దాంట్లో టిష్యూ వచ్చి ఉంటుంది, టిష్యూ మీద మన కలంకారీ.
ఓకే. ఓకే. ఓకే.
అసలు మన దగ్గర కలంకారీ ఎందుకు కొనాలి ఒక్కసారి చూడండి. ఈ పక్షి చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఓకే.
ఆ రియాలిటీ అనేది ఈ కలర్ కాంబినేషన్లు కానీ ఈ రియాలిటీ అనేది మన దగ్గరే దొరుకుతుంది.
అవును.
ఫ్లవర్ అంటే అంత అద్భుతంగా ఉంటుంది అనమాట వర్క్.
ఓకే.
ఇది 3 times 4 times hot వాటర్లో వేసినా కానీ ఈ ఫినిషింగ్ అనేది మన దగ్గరే దొరుకుతుంది. ఇంత Neat finishing,
ఓహో! okay. Okay.
ఈ బార్డర్ ఫినిషింగ్ కానీ ఎంత క్వాలిటీ ఇలాంటివి.
మీరు అంటే తీసుకోవడమే శారీ ఈ కలర్‌లో తీసుకున్నారా? మనము మేకింగ్‌లో చూయించినట్టు వైట్ శారీ తీసుకొని చేయటం అట్లా.
అవునవును మేడం, వైటే ఇది వైటే.
వైటే తీసుకోవాలి. ఓకే.
మనము కరక్కాయలో పిండాము, పాలలో పిండాము, అన్నీ చేసాం కాబట్టి కలర్ కొద్దిగా ఒక బిస్కెట్ కలర్లోకి వచ్చేస్తుంది.
హ్మ్. బిస్కెట్ కలర్‌లా వచ్చింది.
ఇదే విధంగా
అంటే నిజంగా చాలా యూనిక్‌గా ఉంటుంది ఈ కలర్ కాంబినేషన్‌లో.
అవునవును మేడం, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
యాహ్! దీంట్లో మనకింకా కలర్సు అవైలబిలిటీ ఉంటుందా అండి?
వస్తుంది మేడం, వస్తుంది వస్తుంది వస్తుంది.
అంటే మనము ఈ ఫ్యాబ్రిక్ కలర్ అనేది ఇంపార్టెంట్గా తీసుకున్నాం మేడం.
ఓకే.
కొన్ని మంది ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ కలర్ మీద మనం కలర్ కానీ అప్లై చేసాము అంటే ఫీల్ అనేది పోతుంది. అందుకని డైరెక్ట్ పర్చేజింగ్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లే మనం అలాగే ఉంచేసి ఓన్లీ మనకి డ్రాయింగ్ వర్క్ వరకే మనము కలర్ అనేది అప్లై చేసాం.
ఓకే. ఓకే.
అందువల్ల ఈ ఫీలు కానీ ఈ ఫినిషింగ్ కానీ అలాగే ఉంటుంది.
ఓ.
ఇది ఎవరన్నా మీరు కట్టుకున్నప్పుడు కూడా ఓకే ఇది మైసూర్ క్రేప్, ప్యూర్ క్రేపు అనే ఫీల్ కనిపిస్తుంది అనమాట.
ఓకే.
మనం కలర్ అప్లై చేసేసామంటే శారీ స్టిఫ్నెస్ వచ్చేస్తుంది, అప్పుడు ఆ స్మూత్నెస్ అనేది పోతుంది.
అవును. ఓహోహో! పోతుంది. ఓకే. అంటే మీరు డీటెయిలింగ్ ఇవ్వాలి, ఆ డిజైన్ అంతా కూడా పర్ఫెక్ట్‌గా ఇవ్వాలి. అండ్ దాంతో పాటు శారీలో ఉన్న ఆ స్మూత్‌నెస్‌ని కూడా హ్యాండిల్ చేయాలి ఖచ్చితంగా.
అవును మేడం, ఖచ్చితంగా కస్టమర్లు అంటే కాస్ట్లీ.
అవుట్‌పుట్ మనం కస్టమర్‌కి ఇచ్చే వరకు కూడా.
అవును అవును అవును.
ఈ శారీ పర్టిక్యులర్‌గా మనకు రెడీ అవ్వటానికి ఆ మేకింగ్ ప్రాసెస్ కానీ, పెయింటింగ్ కానీ, కంప్లీట్ శారీ రెడీ అవ్వడానికి, రెడీ టు వేర్ అనేటట్టుగా మీరు సేల్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుందండి?
మనకి 25 నుంచి 30 డేస్ వరకు పడుతుంది మేడం ఒక్క శారీ.
ఒక్క శారీ. ఎంతమంది వర్క్ చేస్తారు?
మన దగ్గర ప్రజెంట్ అయితే మన దగ్గర 250 మెంబర్స్ ఉన్నారు.
250 మెంబర్స్ ఉన్నారు.
నా టార్గెట్ ఏంటంటే ఒక 1000 మెంబర్స్కి మనము వర్క్ ఇవ్వాలి అనేది ఒక ఫ్యాక్టరీ కూడా ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తున్నాము.
ఉపాధి కల్పించాలి అని. ఓకే.
అది రెడీ అయిందంటే ఒక 1000 మెంబర్స్కి మనం వర్క్ ఇవ్వాలనేది నా టార్గెట్.
ఎందుకనండి? అంటే అలాంటి ఆలోచన?
ఇప్పుడు ఏంటంటే చాలామంది అసలు వర్క్ ఉంది అని రోజు ఒక 10 మంది 15 మంది మన షాప్కి వచ్చి పోతున్నారు, మా చుట్టుపక్కల విలేజ్ వాళ్ళే.
హుహుహు.
కానీ వాళ్ళకంతా వీలేకపోతున్నామే వర్క్ అనేది నా బాధ.
ఆహాహా! ఓకే.
కానీ అందరికీ ఖచ్చితంగా వర్క్ ఇవ్వాలి, మనము చేపించాలి, అందరి దగ్గర అందరికీ ఉపాధి కలిగించాలి అనేది నా టార్గెట్గా పెట్టుకున్నాను.
ఆహాహా! హ్మ్. హ్మ్. కల్పించాలి. హ్మ్.
ట్రై చేస్తాను.
సూపర్ అండి. మామూలుగా మైసూర్ సిల్క్ కానియండి, క్రేప్ కానియండి, నార్మల్ శారీనే చాలా ఎక్కువ కాస్ట్‌లో ఉంటాయి. మరి విత్ కలంకారీ యాడ్ అయింది కదా! మనం ఒక్కసారి బడ్జెట్ చెప్పొచ్చా?
ఇది వచ్చి మనకి 26,500 పడుతుంది మేడం. ఇది Manufacturing price.
26,000. Okay.
మనకి షోరూంలోకి వెళ్ళిందంటే ఇది ఇంచుమించుగా ఒక 65-70,000 వరకు పోతుంది.
ఓహ్!
అంటే అంత కాస్ట్ ఉంటుంది మేడం.
అంత కాస్ట్.
ఓన్లీ మనకి పెయింటింగ్ ఛార్జే, మనకి క్యాన్వాస్ పెయింటింగ్ చూసామంటే 1 by 1 అట్లా 12 by 12 అట్లా చూసాము అంటే 10,000 20,000 ఉంటుంది.
మీరు ఆ! అవును. హ్మ్.
మనకి శారీ అంతా ఉంది కదా,
ఓకే. ఓకే. హుహుహు. ఆల్ ఓవర్ మోడల్‌లో ఉంది కాబట్టి శారీ అంతా గూడా.
మోడల్లో ఉంది కాబట్టి శారీ అంతా మన దగ్గర తక్కువ 26,500 అంటే చాలా చీప్.
హ్మ్.
ఇదే మనకి షోరూంలోకి వెళ్ళిందంటే 60,000 నుంచి 70,000 ఆ షోరూమ్ కెపాసిటీని బట్టి రేటు వాళ్ళు వేసుకుంటారు అన్నమాట.
ఏం హ్మ్. అంటే ఆటోమేటిక్‌గా మీ దగ్గర నుంచి ఒక షోరూమ్‌కెళ్ళింది అంటే హాఫ్ అమౌంట్ పెరిగిపోతుంది.
పెరిగిపోతాయి, 1 or 2 times పెరిగిపోతుంది. ఇది వచ్చి మనము కొత్తగా ట్రై చేసాం ఇక్కత్ పట్టు అని.
ఓకే. హుహుహు.
ఇది మనము హైదరాబాద్ నుంచి తెప్పిస్తాము. ఈ ఫ్యాబ్రిక్ కూడా ఎంత అద్భుతంగా ఉందో చూడండి శారీ.
ఓహ్! హ్మ్.
అక్కడ వేవర్స్ అయితే ఇంతకుముందు వాళ్ళకి సేల్స్, హ్యాండ్లూమ్స్కి సేల్స్ చాలా తక్కువ ఉండేది.
ఓకే.
మనము అక్కడ ఈ శారీస్ని ఎప్పుడైతే మనం వాడడం స్టార్ట్ చేసామో వాళ్ళకి సేల్స్ పెరిగింది.
హ్మ్.
మనం నెలకి ఇంచుమించు ఆ ఊరు నుంచి మనకి 300 శారీస్ వస్తుంది మన షాప్కి.
ఓహో! 3
వాళ్ళకి వర్క్ దొరికింది, మనకి ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనేది మనకి వచ్చిందనమాట.
డిఫరెంట్ ఫ్యాబ్రిక్. ఓకే. అంటే ఈ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ మన దగ్గర తప్ప ఎక్కడ దొరకదంటారా?
ఎక్కడ దొరకదు మేడం.
ఓకే.
ఇప్పుడు దీన్ని చూసి అందరూ కొద్ది కొద్దిగా తెప్పించి చేయించుకుంటున్నారు.
తెప్పించి. ఓకే.
మనకి బ్లౌజ్ వచ్చేకాడికి ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది.
ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది.
ఇక్కత్ బ్లౌజు, ఇక్కత్ పళ్ళు.
బార్డర్ కలర్‌లో. ఓకే. ఓకే.
వీళ్ళు కూడా వ్యూవర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
హుహుహు.
వీళ్ళు మగ్గం హ్యాండ్లూమ్స్ నేసే వాళ్ళు కూడా మాకు కూడా పని దొరికింది అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఓకే. ఆ! ఓకే. అంటే ఈ ఐడియా ఎవరిదండి? అంటే ఎప్పటికప్పుడు యూనిక్‌గా కొత్త కొత్త డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మీద రెడీ చేయాలనేది మీ మీ ఓన్ ఐడియానే.
నేనే చూసుకుంటాను. నేనే చూసుకుంటాను.
ఓకే.
అంటే కస్టమర్కి మెయిన్ అదే కదా మేడం, మనము వాళ్ళు ఉన్నట్టు మనం ఉండకూడదు అనేది మెయిన్ లేడీస్ కాన్సెప్ట్ అయితే అదే.
అవును. అంతే.
అందువల్ల వాళ్ళకి కొత్తగా ఇవ్వాలి అనేది నా ఆలోచన.
ఓకే. సూపర్ అండి.
మనకి ఇదే కాకుండా ఇది ఒకటి, ఇంకపోతే
హ్మ్. దీంట్లోనే అది కలరా?
ఇది వచ్చి గద్వాల్ మేడం.
ఆహా! గద్వాల్.
చాలామంది మనం ఎన్ని ఫ్యాబ్రిక్లు తీసుకున్నా
కానీ గద్వాల్ నాకు తెలిసి స్టిఫ్‌గా ఉంటుంది గదా! ఇది ఎందుకు మరి సాఫ్ట్‌గా అనిపిస్తుంది కొంచెం?
అవునవును మేడం, మనం హాట్ వాటర్లో వేసేసాం కదా, హాట్ వాటర్లో వేసేసి మొత్తం దీంట్లో ఉండే గంజి అంతా తీసేసాం.
ఓహోహో! ఓకే. ఆ! ఓకే.
అందువల్ల చాలా స్మూత్నెస్ వచ్చేసింది.
ఇప్పుడు ఒక చిన్న డౌట్ అండి. ప్లెయిన్ శారీ తీసుకొచ్చి మాత్రమే మనం ఇలా చేయించుకోవచ్చా? ఆల్రెడీ మా దగ్గర ఉన్న శారీస్ కూడా ఇస్తే ఇలా ఏమన్నా చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
మనకి కొత్త శారీస్లో వచ్చినంత ఫినిషింగు మీరు వాడేసిన శారీస్లో రాదు.
ఓకే.
అది హాట్ వాటర్లో వేస్తానే పిగిలిపోతుంది. అంటే దానికి ఎక్స్పైర్ డేట్ అయిపోయి ఉంటుంది.
ఓహ్! ఎక్స్‌పైరీ డేట్ అయిపోయి ఉంటుంది.
మనం ఫ్రెష్గా తెచ్చుకుంటాం కాబట్టి మనకి ఈ క్లాత్ అనేది నిలుస్తుంది అనమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఆహా! అంటే ఎటువంటి ఫ్యాబ్రిక్‌లో ఉన్న కొత్త శారీ అయినా సరే మేము గనక మీకు ఇస్తే మీరు దానిపైన చేసి ఇయ్యాలంటే చేసిస్తారా?
ఫస్ట్ చేసిచ్చే వాళ్ళమే, కానీ ఇప్పుడైతే చేయడం లేదు మేడం.
ఆ! ఎందుకనండి?
అది కస్టమర్కి వాళ్ళు ఒకటి ఇమేజ్ చేసుకొని ఉంటారు, కానీ మనం దాన్ని అవుట్పుట్ ఇవ్వలేమన్నమాట.
ఆ! ఆ! ఓహ్!
అంటే దీంట్లో వాతావరణాన్ని బట్టి కలర్ కాంబినేషన్స్ అన్నీ మారిపోతూ ఉంటుంది.
అంటే ఓకే. ఓకే.
మనకి ఇప్పుడు ఎండలో వేసాము అంటే వేరే కలర్ వస్తుంది, వర్షంలో వేసామంటే వేరే కలర్ వస్తుంది.
ఆహాహా! హ్మ్. హ్మ్.
క్లైమేట్ని బట్టి కలర్ మారిపోతూ ఉంటాయి.
అంటే మీరు ఆరవేయటం గూడా ఈ కలర్ ఎలా ఉండాలని అవుట్‌పుట్ మైండ్‌లో పెట్టుకొని ఆరేస్తారా?
అవును. అవును.
ఎండలోనా, నీడలోనా అని?
ఆ టైమింగ్ ఉంటుంది మేడం.
ఓకే.
ఆ శారీ మనము ఎండలో వేసినప్పుడు, మంచి ఎండలో వేసామంటే కలర్ మారిపోతాయి.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు 4 నుంచి ఎండలో వేసామంటే అది కూల్గా ఆరుతుంది కాబట్టి కలర్ మారదు.
ఆహాహా!
అవన్నీ పర్టికులర్గా చూసుకోవాలి.
ఓకే.
కస్టమర్కి అవి తెలీదు.
హ్మ్.
వాళ్ళు మేము ఇంత కాస్ట్ ఇస్తున్నాం కదా, శారీ నేను అనుకున్నట్టు రాలేదు అనేది ఇప్పుడు సమస్య.
ఓకే. ఓకే.
అందువల్ల మన దగ్గర రెడీ టు డిస్పాచ్ ఎప్పుడు ఒక 1000 శారీస్ ఉంటుంది.
హుహు.
కావాలన్నప్పుడు ఫొటోస్ పెడుతున్నాము, వాళ్ళే తీసుకోవచ్చు.
ఓకే.
అట్లా ఇది వచ్చి గద్వాలు వస్తుంది.
గద్వాల్.
మన దగ్గర ఎన్ని రకాలున్నా కస్టమర్ ఏదో ఒకటి లేనిది అడుగుతారని గద్వాలు కూడా తెచ్చిపెట్టాము.
<chuckles> అంటే ఇప్పుడు మీరు చూపిస్తున్న ఈ వెరైటీస్ అన్నీ ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వేర్ చేయొచ్చా? లేదంటే పర్టిక్యులర్ ఏజ్?
చేసుకోవచ్చు మేడం, చేసుకోవచ్చు. మనకి చిన్న బార్డర్లు ఉంటుంది, పెద్ద బార్డర్ ఉంటుంది. ఇప్పుడు వయసులో ఉండే వాళ్ళైతే పెద్ద బార్డర్ కావాలని అడుగుతారు.
హ్మ్.
ఒకరు ఏజ్ పర్సన్స్ వాళ్ళైతే మనకి చిన్న బార్డర్, ఒక 2 ఇంచ్ బార్డర్, 3 ఇంచ్ బార్డర్ కావాలండి అని అడుగుతారు.
ఓకే. ఆహాహా!
అలాంటి వాళ్ళకి కూడా మన దగ్గర శారీస్ అయితే ఉన్నాయి.
ఓకే. ఓకే.
మనకి పళ్ళు వచ్చే కాడికి ఇలా వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేకాడికి బుటాస్ వస్తుంది.
ఓకే, చిన్న బూటీస్తో వచ్చింది.
బుటాస్ శారీ అంతా ఎలా వస్తుంది. ఇది మొత్తం నేచురల్ కలర్స్.
ఓకే. ఓకే.
ఇది కంచిపట్టు.
ఆహాహా.
కంచిపట్టులో రాముల వారి పట్టాభిషేకం ఒక థీమ్తో చేసాము ఈ శారీ.
ఓ.
అసలు మన కలంకారీ మనకి టెంపుల్ డిజైన్కి సంబంధించిన డిజైన్సే ఉంటుందండి. ఈ కలంకారీలో అంతా మనకి టెంపుల్లో కనిపిస్తుంది కదా, ఆ ఆర్ట్ వర్క్ అనేదే ఉంటుంది శారీ.
కంప్లీట్. అవునవును.
మన కలంకారీ అనేది ఆ ఆర్ట్నే తీసుకున్నాం, దాన్ని ఆధారంగానే ఈ శారీస్ అనేది తయారు చేసామన్నమాట.
ఆహాహా. Okay okay.
మనకి పళ్ళు కాడ అంటే మీరు శారీ కట్టుకున్నప్పుడు ఫ్రంట్ లుక్ వచ్చే కాడికి ఈ రాముల వారి పట్టాభిషేకం ఎంత డీటెయిలింగ్గా వర్క్ అనేది చూడండి ఒక్కసారి, ఎంత ఫినిషింగ్ ఉందో.
ఓకే. ఓకే. అవును.
ఎంత ఫినిషింగ్ వర్క్ మీకు కైలాష్ కలంకారీలో మాత్రమే దొరుకుతుంది.
ఓకే.
ఇది మనకి ఫ్రంట్ లుక్. మీకు స్టార్టింగ్ ఫ్రిల్స్లో మీరు కట్టుకున్నప్పుడు ఈ floral అనేది Floral అనేది వస్తుంది.
Complete flower all over. Okay. ఆహా.
అంటే మనకి ఫ్రిల్స్ కాడ దేవుడు బొమ్మలు వద్దు అన్న వాళ్ళకి అంటే చాలా అడుగుతారు మేడం, కానీ మనం అవి చెయ్యం.
అంటే వద్దు అనా? ఓకే. అంటే అలా అడుగుతూ ఉంటారా? ఓకే. ఆహాహాహా. ఓకే.
అందువల్ల ఈ ఫ్రిల్స్కి వచ్చేకాడికి ఈ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ లుక్ వచ్చేకాడికి మనకి రాముల వారి పట్టాభిషేకం.
ఇప్పుడు ఒకవేళ మీరు అన్నట్టు ఈ పట్టాభిషేకం కానివ్వండి, ఈ డివోషనల్ థీమ్ ఏదైనా తీసుకున్నప్పుడు శారీ మొత్తం రావాలంటే థీమ్ని అంటే మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఎలాబరేట్ చేసేస్తారా లేకపోతే ఎలా అండి?
అది కూడా అట్లే దానికి సపరేట్ డిజైన్స్ ఉంటుంది మేడం.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది ఉంది, ఇది కూడా రాముల వారి పట్టాభిషేకం. దీంట్లో డిజైన్ వచ్చేకాడికి ఇది టోటల్ ఫిగర్ వర్కే ఉంటుంది.
ఓకే.
బ్లౌజు, ఇది పళ్ళు, మనకి ఫ్రంట్ లుక్ వచ్చేకాడికి ఇట్లా రాముల వారి పట్టాభిషేకం. ఇది చాలా ఇప్పుడు వరకు ఈ శారీస్ ఈ డిజైన్స్ ఇంచుమించు ఒక 1000 శారీస్ వరకు సేల్ అయినాయి మాకు.
ఓ.
మొత్తము మనకి అమెరికా సైడే కస్టమర్స్ మనకి చాలామంది ఉన్నారు.
ఓకే. ఓకే. ఆహా.
మనకి ఫ్రిల్స్కి వచ్చేకాడికి ఇట్లా వస్తుంది. వర్క్లో క్వాలిటీ 2 లైన్స్ లాగా క్వాలిటీ అనేది మనము పర్టికులర్గా మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ చేస్తాం మేడం.
2 లైన్స్ లాగా వచ్చింది. ఓకే.
కలర్ కానీ మనము హ్యాండ్తో వేసినప్పుడు పక్కకు పోవడం కానీ అట్లా ఏమీ ఉండదు.
ఓకే.
నీట్ ఫినిషింగ్తో మనము వెళ్ళకుండా వేస్తాం మేడం.
ఒకవేళ పక్కకెళ్ళితే మళ్ళీ దాన్ని రిమూవ్ చేయొచ్చు.
వాళ్ళని పట్టు శారీస్లో కూర్చొని పెట్టం.
ఓహోహో.
వాళ్ళు ఓన్లీ చిన్న చిన్న వర్క్ స్టార్టింగ్కి ఫ్యాబ్రిక్ల మీద అట్లా చేసి ఈ కాస్ట్లీ శారీస్కి అంతా ఓన్లీ సీనియర్స్నే కూర్చొని తీసుకుంటాం, ఎక్స్పీరియన్స్ వాళ్ళనే తీసుకుంటాం.
ఎక్స్పీరియన్స్ పర్సన్స్ని. ఇప్పుడు నార్మల్గా మనం కలంకారీ అని అంటే ఇందాక మీరు చూపించినట్టు ఆ ఫ్లవర్ ఫ్లోరల్లో వేసిన దానికి ఇలా థీమ్ వేసిన దానికి అంటే టైం ఎక్కువ పడుతుందంటారా?
టైం ఎక్కువ పడుతుంది మేడం.
ఓకే. okay.
Theme work అంతా మనకి 50-60 డేస్ పడుతుంది.
ఆహాహా.
ఫ్లోరల్ డిజైన్స్ అంతా మనకి తక్కువ పడతాయి టైము, ఒక 25 డేస్ 30 డేస్కి అయిపోతుంది.
ఓకే. ఓకే.
అందువల్ల కాస్ట్ కూడా మనకి తక్కువ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది ఫ్లోరల్ డిజైను, ఇది ఫ్లోరల్, ఇది కూడా కంచి పట్టే మేడం.
ఓకే. ఇది ఏంటండి ఫ్యాబ్రిక్? కంచి పట్టే.
మన దగ్గర ఎక్కువ ప్యూర్లోనే ఉంటుంది.
ఇది ఫ్లోరల్ డిజైను.
ఓకే.
మనకి ఫిగర్ వర్క్ వద్దు అనుకున్న వాళ్ళకైతే ఈ డిజైన్ బాగా సెట్ అవుతుంది.
ఓకే.
మీకు వాళ్ళకి ఇలాంటి డిజైన్స్ కావాలి అనుకుంటే మనకి వాట్సాప్ నెంబర్ ఒకటి ఇచ్చేస్తాం స్క్రీన్ మీద. ఆ నెంబరు వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేశారంటే మన దగ్గర ఉన్న శారీస్ అన్నీ వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేస్తాము.
ఓకే. ఆహా!
ఏది కావాలో అది సెలక్షన్ చేసుకోవచ్చు.
ఓకే.
వాళ్ళకి ఇంకా డౌట్గా ఉంది అనుకుంటే వీడియో కాల్ ఆప్షన్ అయితే ఉంది, వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు.
టైమింగ్స్ ఏమన్నా ఉన్నాయా అండి ఆన్‌లైన్‌కి?
ఉంది madam. Morning 10 to evening 6, evening 6 వరకు వాళ్ళు వీడియో కాల్ చేసి చూడొచ్చు.
Timings morning 10 to evening 6. Okay. ఓకే. ఇప్పుడు ఇది కలంకారీలో బేసిక్ డిజైనా?
బేసిక్ ఏం కాదు మేడం,
రెగ్యులర్ డిజైన్స్ కొన్ని ఉంటూ ఉంటాయి కదా!
ఇది రెగ్యులర్గా ఆ టైప్లోనే వస్తుంది.
ఇది కదా! ఆ టైపే కదా! అదే.
ఫ్లోరల్ అనేది రెగ్యులర్ డిజైన్స్ కాడికే వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఫిగర్ వర్క్ అనేది యూనిక్, ఒకరో స్పెషల్ వర్క్. మనకి తక్కువలో కావాలి అనుకున్న వాళ్ళకి ఇది కంచిపట్టు బార్డర్ లాగే ఉంటుంది, కానీ ఇది కంచిపట్టు అయితే కాదు.
హ్మ్.
ఇది Semi silk.
డబుల్ బార్డర్ లాగా వచ్చింది. Okay.
ఇది మిక్సింగ్ వస్తుందన్నమాట ఈ ఫ్యాబ్రిక్. ఇది మనకి బార్డర్ వచ్చి మనకి కంచి బార్డర్ లాగే అనిపిస్తుంది.
హుహుహు. 2 side same border.
2 side same border, కానీ Original అయితే కాదు, సెమీ సిల్క్ ఇది
Okay. హ్మ్. ఓకే. సెమీ అంటే ఒరిజినల్‌కి, సెమీకి ప్రైస్ వేరియేషన్ ఎంతండి?
ఉంటుంది మేడం. ఇది మనకి 10,500కి వచ్చేస్తుంది శారీ, హాఫ్ రేట్కి వచ్చేస్తుంది.
హాఫ్ రేట్ mostly. హుహుహు.
డిజైన్ డీటెయిలింగ్ వర్క్ నీట్గా, వర్క్ అంతా నీట్గా ఉంటుంది మేడం.
హ్మ్.
ఫ్యాబ్రిక్ ఒక్కటే మనకి మారిపోతుంది.
అసలు స్టార్టింగ్ ప్రైస్ ఎంతున్నాయండి?
8,500 నుంచి ఉంటుంది మేడం
అంటే అన్ని వెరైటీస్‌లోనా? లేదంటే ఈ వెరైటీలో అంటున్నారా?
ఈ ఫ్యాబ్రిక్లోనే.
నార్మల్‌గా అంటే మన కైలాస్ కలంకార్‌కొస్తే సామాన్యులు కూడా కొనుక్కోవచ్చు అనే బడ్జెట్, స్టార్టింగ్ బడ్జెట్ ఎంత?
8,500, 8,500 నుంచి మనకి 34,500 వరకు ఉంటుంది.
8,500 నుంచి అప్ టు 34,500.
10% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
ఇది మనకి ఇదే కాకుండా టస్సర్, ఇప్పుడు చాలామంది ఒక్కరవ ఏజ్ ఉన్న వాళ్ళకి టస్సర్ ఫ్యాబ్రిక్ అయితే చాలా అద్భుతంగా వాళ్ళకి పనికి వస్తుంది.
ఓకే. హ్మ్.
ఒక్కసారి చూడండి, ఇది టస్సర్ ఫ్యాబ్రిక్. ఆ ఫీల్ అనేది అలాగే ఉంటుంది.
ఓహ్! హ్మ్.
మనకి వర్క్ కూడా చాలా క్వాలిటీగా వస్తుంది.
అన్నీ కంప్లీట్ విత్ బ్లౌజ్ తోటే వస్తాయా అండి?
విత్ బ్లౌజ్ వస్తుంది, ఖచ్చితంగా విత్ బ్లౌజ్ వస్తుంది.
ఆహాహా! ఓకే.
టస్సర్లో బార్డర్ కొద్దిగా డిఫరెంట్ బార్డరు.
హుహుహు.
ఇది వచ్చి బెంగళూరు సిల్క్ అని ఇది ఒక ఫ్యాబ్రిక్.
ఆహా!
ఇది మనకి 8,500కి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు బ్లాక్ కలర్లో కావాలి అన్న వాళ్ళకి
హ్మ్. హ్మ్.
ఈ ఫ్యాబ్రిక్ అంతా ఏంటంటే పవర్ లూమ్లో తయారవుతుంది ఈ ఫ్యాబ్రిక్ వరకు.
ఆహా! ఓహోహో!
అందువల్ల మనకి కాస్ట్ కూడా ఫ్యాబ్రిక్ తక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
దీని మీద మనం డిజైన్, ఇది ఇంద్ర దర్బారు, చాలా ఎక్సలెంట్ డిజైన్ మేడం ఇది.
హుహు. అంటే ఇంద్ర పరివారం అంతా గూడా దీంట్లో ఉంటారు.
అవును అవును, చాలా అద్భుతంగా కలర్ కాంబినేషన్స్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది మన దగ్గర.
ఓకే. హ్మ్. అవును. అవును. కానీ ప్రతి సారీలో మీరన్నట్టు కలర్ కాంబినేషన్‌తో పాటు ఆ డీటెయిలింగ్ గూడా చాలా బాగా తెలుస్తుంది.
అవునవును, ఇంపార్టెంట్, నీట్గా క్లీన్గా అనిపిస్తుంది.
అవును. అవును.
ఇంక ఇదే విధంగా వచ్చేకాడికి మన దగ్గర దుప్పట్టాసు, మనకి టస్సర్ దుప్పట్టాసు ఇది ఒక వెరైటీ.
హ్మ్. ఓకే.
మళ్ళీ వచ్చి బెంగళూరు సిల్క్ దుప్పట్టాసు
దుపట్టాస్ ఎంతండి బడ్జెట్?
మనకి 3,200 పడుతుంది మేడం టస్సర్ దుప్పట్టాసు.
ఓహ్! ఆహా! ఇది మార్కెట్‌లో అయితే ఎంతుంటుంది?
7,000 వరకు ఉంటుంది మేడం.
7,000 వరకు ఉంటుంది. ఓకే.
మనకి ఏ డిజైన్ కావాలన్నా, ఏ ఫ్యాబ్రిక్లో కావాలన్నా కైలాష్ కలంకారీకి వచ్చారంటే మీకు అన్ని రకాల వెరైటీస్, అన్ని రకాల డిజైన్స్ మన దగ్గర రెడీ టు డిస్పాచ్ అవైలబుల్గా ఉంటుంది. మీరు ఆర్డర్ అయితే పెట్టాల్సిన పని లేదు, రెడీగా మీరు సెలక్షన్ చేసుకొని తీసుకోవడమే.
ఓకే.
ఇది కూడా దుప్పట్టా మేడం, టసర్ దుప్పట్టా. దీంట్లో కూడా మనకి విలేజ్ థీమ్ అనమాట. విలేజ్ కల్చర్ని మనం ఈ దుప్పట్టాలో చూపించాం.
ఓకే.
విలేజ్లో ఉండే సీన్ అంతా.
ఇప్పుడు ఈ దుపట్టా ఉందండి, ఇదే సేమ్ థీమ్ తోటి నాకు ఒక బంచ్ ఆఫ్ కావాలి అన్నప్పుడు అట్లా ఎంత టైం తీసుకొని చేస్తారు?
అంతే మేడం, ఒక 1 మంత్ ఉంటే ఒక 10-15 దుప్పట్టాస్ రెడీ చేసుకో.
1 మంత్ ఉంటే ఇవ్వచ్చు. ఏదైనా మ్యారేజ్ అకేషన్ ఏదైనా ఉన్నప్పుడు కజిన్స్ అట్లా సేమ్ ప్లాన్ చేస్తూ ఉంటారు కదా ట్విన్నింగ్ లాగా. అట్లాంటి టైంలో ఒకవేళ అట్లా ప్లాన్ చేయాలి ఒక 5-6 శారీస్ అని అంటే మీకు ఎంత ముందుగా చెప్పాల్సి ఉంటుంది?
ఒక 2 మంత్స్ చెప్పేస్తే, 2 మంత్స్ ముందుగా చెప్పారంటే మేము రెడీ చేసి ఇచ్చేస్తాం.
2 మంత్స్ బిఫోర్ చెప్తారు. ఓకే.
ఒకే కలరు ఒకే డిజైన్ ఉన్నట్లుగా చేసుకోవచ్చు.
ఓకే.
ఒక 10 శారీస్ వరకు చేసుకోవచ్చు.
ఓకే. ఓ, ఎక్కువగా కైలాస్ కలంకారీలో సేల్ అయ్యే ఐటమ్ ఏంటి?
కంచిపట్టే మేడం, కంచిపట్టు టస్సర్ శారీస్.
కంచిపట్టే. ఓ,
టస్సర్ శారీస్ కంచిపట్టు మూవింగ్ ఉన్నంతగా బెంగళూరు సిల్క్ తక్కువ. ఒక 10,000 బడ్జెట్ పెడుతున్నాం కదా, ఇంకొక 10,000 15,000 ఎక్స్ట్రా పెట్టుకుని ప్యూర్ ఉంటుంది కదా, ప్యూర్ వచ్చేస్తుంది కదా, ఆ ఫీల్ కస్టమర్లు చాలామంది ఆలోచిస్తున్నారు.
ఆహాహా. పట్టే వస్తుంది కదా ప్యూర్. ఓకే. ఓకే. ఓకే.
మనకి ఎక్కత్తు పట్టు కూడా బాగా పోతుంది మేడం. ఎక్కత్తు పట్టు కూడా చాలా సేల్స్ బాగుంది.
ఓకే. ఓకే.
మనం గిఫ్ట్ పర్పస్కి ఎత్తుకున్నామంటే గిఫ్ట్ పర్పస్లో మనకి తోరణాలు మేడం. ఈ తోరణాలు అనేది చాలా మూవింగ్ ఉంది.
ఆహా.
మనకి ఫారిన్ కంట్రీస్కి అంతా ఈ తోరణాలు ఒక 1 మంత్లో ఒక 500 పీసెస్ అయితే డిస్ప్లే ఉంటుంది మేడం.
ఓ, రెగ్యులర్గా ఉంటుంది.
మనకి కొరియర్లు అయితే పోతూ ఉంటుంది రెగ్యులర్గా. అక్కడ ఈ కల్చర్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడే ఇవి నేర్చుకుంటున్నారు.
ఆహా.
మనకి ట్రెడిషనల్గా ఉండాలి, మన దాలముద్రం అనేది ట్రెడిషనల్గా ఉండాలి అన్న ఒక ఫీల్తో ఈ తోరణాలు అనేది చాలా సక్సెస్ఫుల్ అయింది మేడం.
ఓకే.
ఈ తోరణం మటుకు దాలముద్రానికి అవును మేడం, ఇది వచ్చి కృష్ణలీలలు.
ఓకే. వీటిల్లో కూడా థీమ్సే ప్లాన్ చేస్తారా అండి? కృష్ణలీలలు. ఓకే.
అదేవిధంగా ఇది చూడండి, ఇది శివపార్వతులు, మనకి గణేష్ అన్నీ వచ్చినట్లుగా ఉంటుందన్నమాట. నారదులు అట్లా మంచి డిజైన్.
ఓకే. ఓకే.
వాళ్ళు ఏం లేదు, ఇది తీసుకొని పోవడం, డిస్ప్లే చేసుకోవడమే.
ఓకే.
మనకి దాలమందరం సైజు 36 ఇంచెస్ ఉంటుంది. కరెక్ట్గా దాలమందరానికి సరిపోతుంది.
ఓకే. ఆహా. మరి ఇప్పుడు శారీస్ దుపటాస్ అంటే డ్రై వాష్ చెప్తారు, ఓన్లీ డ్రై వాష్.
చాలా అద్భుతంగా. అవును అవును, ఇవి కూడా అంతే మేడం, డ్రై వాష్.
ఇవి కూడా డ్రై వాషే.
డ్రై వాష్ చేసుకొని ఐరన్ చేసుకొని డిస్ప్లే చేసుకోవడమే.
ఓకే.
ఇదే కాకుండా మనం ఇది గిఫ్ట్కి ఇవ్వచ్చు. మనకి మ్యారేజెస్కి కానీ గృహప్రవేశాలకు కానీ ఎవరైనా మన బంధువులు వచ్చినప్పుడు దీన్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు.
ఓకే.
ఇది కాదు ఇంకేదన్నా స్పెషల్ కావాలంటే అనుకుంటే మనకి ఫ్రేమ్స్ చూడండి ఎంత ముచ్చటగా ఫ్రేమ్స్.
ఫ్రేమ్స్, ఫోటో ఫ్రేమ్స్ ఎలాగో ఇస్తుంటారు, అది కొంచెం యూనిక్గా
దీనివల్ల మాకు కూడా ప్లస్ అవుతుంది. మన వర్కర్స్కి అంతా చాలా ఉపాధి కలిగించినట్టు ఉంటుంది, మీకు పేరుంటుంది, మాకు ఉపాధి కలిగినట్టు కూడా ఉంటుంది.
ఎక్కువ. అవును,
చాలా అద్భుతంగా ఉంటుంది మేడం.
ట్రూ సార్, ట్రూ.
ఒక ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఈ సైజుల్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటుంది.
ఆహా!
చిన్న సైజు ఇది వచ్చి మనకి 8x8 అట్లా వస్తుంది.
ఓకే. ఓకే.
మనకి దీనికన్నా ఇంకొకరు పెద్దది కావాలనుకుంటే కూడా ఈ సైజు ఇది కూడా చాలా అద్భుతంగా మనకి ఇది ఒక 100-200 ఇయర్స్ అలాగే ఉండిపోతుంది వాళ్ళు.
హ్మ్. హుహుహు. హ్మ్. ఓకే.
చాలా అద్భుతంగా ఉంటుంది మేడం డిజైన్స్ కూడా.
ఆహాహా! ఇది అంటే కంప్లీట్ లోపల కూడా క్లాతేనా అండి?
లోపల క్లాత్ మేడం, క్లాత్ హ్యాండ్ వర్క్ మనం లామినేషన్ చేసేసి నీట్గా ఫ్రేమ్ చేసి కస్టమర్కి ఇచ్చేస్తాం.
క్లాతే. హ్మ్. ఓకే.
ఎవరన్నా ఇప్పుడు మనకేంటంటే కాళహస్తికి వచ్చినప్పుడు వాళ్ళ బంధువులకి ఎవరికన్నా మనం కాళహస్తికి పోయాము, కాళహస్తిలో ఏదన్నా ఒక వస్తువు తీసుకొని పోయి ఇచ్చినప్పుడు బాగుంటుంది అనుకున్నప్పుడు ఫ్రేమ్స్ మాకు సేల్ అవుతుంది.
హ్మ్. ఆ! హ్మ్. ఓహోహోహో! ఓకే. మనకు ఇది ఎంత బడ్జెట్‌లో వస్తుంది?
మనకి వచ్చిన ఇది 1500 పడుతుంది. చిన్నది వచ్చేకాడికి మనకి ఈ సైజ్ వచ్చేకాడికి 600 పడుతుంది.
1500లో వస్తుంది. 600 పడుతుంది. ఓకే.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
ఇదే కాకుండా మన దగ్గర క్యాన్వాస్ పెయింటింగ్, ఇది కొద్దిగా కాస్ట్ అవుతుంది, అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళకైతే ఈ క్యాన్వాస్ పెయింటింగ్ కూడా తీసుకోవచ్చు.
హ్మ్. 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 ఎక్కువ లైఫ్ ఏదుంటుందండి? ఫ్రేమా? ఇలానా?
ఇది కాస్ట్ ఎక్కువ కదా మేడం, ఇది బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది.
కాస్ట్ ఎక్కువ. ఓకే. ఓకే.
ఇది 10,000 పైనే ఉంటుంది మేడం.
హ్మ్.
మనకి ఇదైతే మనకి ఫ్రేమ్ అయితే తక్కువ కాస్ట్లోకి వస్తుంది.
ఓకే. ఇది ఏంటి కృష్ణుడు, కన్నయ్య, గోవులు.
అవును మేడం. అవునవునవును.
హుహుహు.
ఈ కాన్సెప్ట్ అదేవిధంగా ఇది ఇది ఇట్లా ఇది కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఓకే.
మనకి డైరెక్ట్గా కైలాష్ కలంకారీకి వచ్చారు అంటే number of saris, number of wall panels అన్నీ ఉంటుంది.
హ్మ్. okay.
కావాలనుకున్న వాళ్ళు తీసుకొని హ్యాపీగా ఉండొచ్చు.
ఓకే. అంటే మనకు ఏ ఐటెమ్ అయినా ఆన్‌లైన్‌లో పర్చేసింగ్ ఆప్షన్ ఉందన్నారు. అంటే షిప్పింగు అవన్నీ యాడింగ్ ఉంటుందా? సెపరేట్‌గా ఉంటుందా? ఏ రకంగా ఉంటుంది?
సపరేట్ ఉంటుంది మేడం. షిప్పింగ్ అయితే సపరేట్ ఉంటుంది.
ఓకే.
మనకి ఇండియాకైతే ఒక 100, 150 అట్లా శారీకి ఉంటుంది ఎక్స్ట్రాగా.
హ్మ్.
మనకి బయట అయితే కేజీస్ని బట్టి ఉంటుంది.
ఆహా! కేజీస్‌ని బట్టి ఉంటుంది.
కేజీస్ శారీ వెయిట్ని బట్టి మనకి షిప్పింగ్ ఛార్జ్ మారిపోతూ ఉంటుంది.
ఓకే. సార్, మరి ఇంత మంచి కలెక్షన్ ఒకే దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా చూసిన మన వాళ్ళంతా కూడా వెళ్ళి తీసుకోవాలనే ఆలోచన ఖచ్చితంగా చేస్తారు, వస్తుంది కూడా. మరి అలా అంటే బై వాక్ రావాలనుకున్నా, ఎలా రావాలనుకున్నా నియర్ బై ఉన్న వాళ్ళకి ఒకసారి మన అడ్రస్.
మీరు కైలాష్ కలంకారికి రావాలి అనుకుంటే మనకి గూగుల్లో కైలాష్ కలంకారి అని మీరు ఒక్కసారి సెర్చ్ చేశారంటే మన లొకేషన్ అయితే పూర్తిగా మీకు కనిపిస్తుంది. ఆ గూగుల్లో మీకు ఏ లొకేషన్ అయితే చూపిస్తే ఆ లొకేషన్కి వచ్చారంటే మీకు నెంబర్ ఆఫ్ శారీస్ మేము దగ్గరుండి మీకు ఓపిక్గా మీకు డీటెయిలింగ్గా చెప్పి మేమైతే మీకు చూపిస్తాం. ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేశారంటే మన దగ్గర అవైలబుల్ శారీస్ అయితే రెడీగా ఉంటుంది. మేమైతే వాట్సాప్లో మెసేజ్ చేస్తాము. ఒకవేళ మీరు రాలేని పక్షంలో వాట్సాప్లో వీడియో కాల్ ఆప్షన్ మన దగ్గర అవైలబుల్గా ఉంది. వీడియో కాల్ చేస్తే మన దగ్గర అవైలబుల్ శారీస్ అన్నీ చూపించి మీకు డెలివరీ అయ్యేదాకా పూర్తి బాధ్యత మాది. మీరు హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. మీకు డీటెయిలింగ్గా వర్క్ కూడా నీట్గా మేము చూపిస్తాం వీడియో కాల్లో.
వన్స్ మీతో మాట్లాడుతూ ఈ కలెక్షన్ అంతా చూస్తుంటే అసలు సూపర్, నిజంగా వర్త్ అంటే వర్త్. ఈ మెటీరియల్ ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఈ ఫ్యాబ్రిక్ కానీ, ఈ డిజైనింగ్ కానీ, డీటెయిలింగ్ మెయిన్. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం ఖచ్చితంగా చూసేది డిజైన్తో పాటు డీటెయిలింగ్ పక్కా ఉండాల్సిందే. డీటెయిలింగ్ లేకపోతే ఆ డిజైన్కి అసలు వాల్యూనే లేదు. అవన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి సార్ నిజంగా. అందుకే మీరు అన్నట్టు స్టార్టింగ్లోనే ఖచ్చితంగా కైలాస్ కలంకారీ అని అంటే the best and one and only అని చెప్పొచ్చు. Thank you sir, thank you very much. చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మీరు కూడా. నమస్తే.
నమస్కారం.
సో చూసారు కదండి, మన కైలాస్ కలంకారీలో, శ్రీకాళహస్తిలో ఉన్న కైలాస్ కలంకారీలో ఎటువంటి ఫ్యాబ్రిక్ ఉంది, ఎటువంటి డిజైన్స్ ఉన్నాయి, మీరందరూ కూడా ఈ వీడియోలో చూసే ఉంటారు. ఈ శారీస్లో కొన్ని మీకు నచ్చినవి మీ సొంతం చేసుకోవాలంటే ఖచ్చితంగా రావాలనుకున్న వాళ్ళు ఇందాక సార్ చెప్పినట్టుగా ఆ అడ్రస్కి వచ్చేయండి. లేదు మేము చాలా దూరంలో ఉన్నాం కానీ మాకు ఆ శారీ కావాలి అనుకున్న వాళ్ళకు కూడా మంచి అవకాశాన్ని కల్పించారు మన కైలాస్ కలంకారీ వాళ్ళు. ఆన్లైన్ ఆప్షన్ కూడా, మీరు ఏ రకంగా మీరు అప్రోచ్ అయినా కూడా ఆ బ్యూటిఫుల్ శారీస్ని మీ సొంతం చేసుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఆన్లైన్ ద్వారా మీ షాపింగ్ చేసుకోవచ్చు. నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.